నమస్తే, నేను మీ రాజేష్ నాయక్, ఉస్మానియా యూనివర్సిటీ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అబద్ధాలలో డాక్టరేట్ సంపాదించినటువంటి డాక్టర్ ఎనుమల రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఎగ్గొట్టి ప్రతిపక్ష నాయకులైనటువంటి కేటీఆర్, హరీష్ రావులకు సమాధానం చెప్పకుండా తోకముడిచి ఇవాళ వాళ్ళ పాలేరులైనటువంటి, వాళ్లకు తాపేదారులైనటువంటి కేసీ వేణుగోపాల్ అయినటువంటి ఆయన యొక్క బుక్ రిలీజ్ కార్యక్రమానికి ఇలా కేరళకి పారిపోయిన రేవంత్ రెడ్డి సరే పోతే పోయిండుగాక, కానీ స్వయాన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులను, యువతను, నిరుద్యోగులను, విద్యార్థులను, మేధావులను తక్కువ చేస్తూ ఇక్కడ యువకులకు స్కిల్ లేదని చెప్పేసి మాట్లాడడం అనేది చాలా దౌర్భాగ్యము, చాలా దురదృష్టకరము, చాలా హేయంగా మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా దీన్ని భావిస్తూ ఉన్నాము, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అయ్యా రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్రం అనేది స్కిల్ లేని తెలంగాణ కాదు, ఇది ప్రపంచానికే స్కిల్ నేర్పిన తెలంగాణ ఇది. ఇక్కడి నుంచి వెళ్ళి Anudeep Durishetty all India first rank వచ్చింది సివిల్స్లో. అదేవిధంగా సోమశేఖర్ అనే ఒక అతనికి ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ వచ్చింది. అదేవిధంగా లక్ష్మీ ప్రసన్నకి 45 ర్యాంక్ వచ్చింది, స్పందనకి 71 ర్యాంక్ వచ్చింది. మొన్నటికి మొన్న మా వరంగల్కి సంబంధించిన విద్యార్థినికి 11వ ర్యాంక్ వచ్చింది. అని అంటే సివిల్స్లో ఇలా దాదాపుగా సంవత్సరంలో 40 నుంచి 50 మంది 100 లోపు ర్యాంకులు కొడతా ఉంటే తెలంగాణ విద్యార్థులు నీకు ఇలా స్కిల్ లేని వాళ్ళు లెక్క కనబడతా ఉన్నారా? అదేవిధంగా ఇదే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినోడు ఇక్కడ హైదరాబాద్లో పుట్టి పెరిగినటువంటి సత్య నాదెల్లా ఇలా మైక్రోసాఫ్ట్కి సీఈఓగా ఉన్నాడు. అదేవిధంగా శాంతాను నారాయణ్ అడోబ్ అనే కంపెనీకి ఆయన సీఈఓగా ఉన్నాడు. అదేవిధంగా టెక్ మహీంద్రా అనే దానికి, అదేవిధంగా టాన్లా అనే కంపెనీలకు, అదేవిధంగా స్కైరూట్ ఏరోస్పేస్ లాంటి కంపెనీలకు ఇవాళ తెలంగాణకు సంబంధించిన ఇంజనీర్లు వాళ్ళ యొక్క ఇన్నోవేషన్ వల్లనే ఇవాళ అవి ప్రపంచంలో పేరుగాంచిన సంస్థలుగా నెలకొన్నాయి. మీరు చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు, బీవీఆర్ మోహన్ రెడ్డి ఇన్ఫోసిస్కి ఎక్స్ చైర్మన్ కూడా మన తెలంగాణకు సంబంధించిన వాడే. డాక్టర్ రాజా వినోద్ పాల్ అనే అతను న్యాయరంగంలో శాస్త్రవేత్త, అతను కూడా మా ఉస్మానియా యూనివర్సిటీ అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన వాడే. ఆ డాక్టర్ రాజారావు అతను కూడా గణిత శాస్త్రంలో పెద్ద శాస్త్రవేత్త. అతన్ని స్వయాన అమెరికా గవర్నమెంట్ అక్కడ ఒక శాస్త్రవేత్త గుర్తించి అక్కడ అవార్డులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇలా చూసుకుంటే పోతే ఒక్క రంగం కాదు, ప్రపంచంలో పోటీ పడే ప్రతి రంగాల్లోనూ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విద్యార్థులు, నిరుద్యోగులు, ఇక్కడున్నటువంటి స్కిల్ ఉన్నటువంటి విద్యార్థులే ఉన్నారు. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, నువ్వు ఇవాళ ఇలాంటి మాటలు మాట్లాడి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను తక్కువ చేసి మాట్లాడడం అనేది చాలా హేయంగా మేము చూస్తూ ఉన్నాము. అదేవిధంగా టీ హబ్ తెలంగాణలో మొన్నటికి మొన్న పోయిన గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి టీ హబ్ ఇది ఏసియాలోనే అత్యధిక పెద్ద స్టార్టప్ కంపెనీగా ఇవాళ పేరుగాంచున్నది. దాంట్లో పనిచేసేది ప్రతి ఒక్క ఇంజనీరింగ్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాడే, గుర్తుపెట్టుకో. ఇవాళ అదేవిధంగా యూఎస్ఏ కానీ, యూకే కానీ, ఆస్ట్రేలియా కానీ, కెనడా కానీ, అదేవిధంగా యూరప్ కంట్రీలు కానీ ప్రతి కంట్రీస్లో ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విద్యార్థులే ఇవాళ ఆ యొక్క పురోగతిలో పాల్గొంటా ఉన్నారు, అక్కడ రాణిస్తూ ఉన్నారు. అదేవిధంగా వేలాది డాక్టర్లు ప్రపంచంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. నాసాలో తెలంగాణకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, గూగుల్లో ఉన్నారు, అదే మైక్రోసాఫ్ట్లో ఉన్నారు, అమెజాన్లో ఉన్నారు. అదేవిధంగా క్వాల్కామ్ లాంటి కంపెనీలో కూడా ఇవాళ తెలంగాణకు సంబంధించిన విద్యార్థులు ఇవాళ స్కిల్ ఉన్న విద్యార్థులే ఉన్నారు, గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి. అదేవిధంగా స్వయాన ఒక గిరిజన బిడ్డ మన ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిందని అంటే అది తెలంగాణ యువతలో స్కిల్ లేనట్ట రేవంత్ రెడ్డి? ఏం మాట్లాడతావు నువ్వు? నీకు స్కిల్ లేదు, నీకున్నది ఒకటే స్కిల్. ఏం స్కిల్? పెయింట్ వేయడం స్కిల్, రియల్ ఎస్టేట్ చేయడం స్కిల్, బ్యాగులు మోయడం స్కిల్, అదేవిధంగా లంచాలు ఇవ్వడం స్కిల్, అదేవిధంగా పదవులను కొనడం స్కిల్. నీకు ఆ స్కిల్ తప్ప వేరే స్కిల్ లేదు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్కరి ఇంట్లో ఇవాళ స్కిల్తో నిండిన విద్యార్థులు ఉన్నారు, స్కిల్తో పనిచేసేటోళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు. నువ్వు స్కిల్ లేదని చెప్పేసి హేళనగా మాట్లాడినావు చూడు, ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రానికి సిగ్గుచెట్టుగా మేము భావిస్తూ ఉన్నాము. సానియా మీర్జా తెలంగాణకు సంబంధించిన క్రీడాకారిణి, పివి సింధు మన దగ్గర నుంచెలే, సైనా నెహ్వాల్ మన దగ్గర నుంచెలే, మిథాలీ రాజ్ మన దగ్గర నుంచెలే, గగన్ నారంగ్ మన దగ్గర నుంచెలే. అదేవిధంగా జ్యోతి సురేఖ వెంకటేశ్వర్ కూడా ఆర్చర్లోనే తను వరల్డ్ ఛాంపియన్షిప్గా పేరుగాంచింది, ఆమె కూడా మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన క్రీడాకారిణే. అదేవిధంగా ఆర్మన్ ఇబ్రహీము, అదేవిధంగా అఖిల్ రచీంద్ర, వీళ్ళందరూ మోటార్ స్పోర్ట్స్లో పేరుగాంచిన క్రీడాకారులు. అదేవిధంగా నిఖత్ జరీన్ వరల్డ్ ఛాంపియన్షిప్ బాక్సింగ్లో ఆమె కూడా మన తెలంగాణకు సంబంధించిన వాళ్ళే. ఇలా చెప్పుకుంటా పోతే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు మొత్తం మన తెలంగాణకు సంబంధించిన గొప్ప కళాకారుల గురించి చెప్పచ్చు, క్రీడాకారుల గురించి చెప్పచ్చు, వైద్యుల గురించి చెప్పచ్చు, అదేవిధంగా శాస్త్రజ్ఞుల గురించి చెప్పచ్చు, అదే న్యాయ నిపుణుల గురించి చెప్పచ్చు. ఇవాళ నువ్వు చూసుకుంటా పోతే క్రికెట్లో చూస్తే వివి లక్ష్మణ్ మనవాడే, అదేవిధంగా ఎండి సిరాజ్ మనవాడే, అజారుద్దీన్ మనవాడే. ఇవాళ అజారుద్దీన్ కూడా నీ యొక్క పార్టీ, నీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చింది, ఓడిపోయిండు. అదేవిధంగా నిన్నటికి నిన్న కూడా నువ్వు అదే అజారుద్దీన్ నువ్వు ఎమ్మెల్సీగా పోస్టుకు నియామకం చేసినావు. అదే ప్రజ్ఞాన్ ఓజా ఇక్కడోడే, సయ్యద్ అజీర్ అలీ ఇక్కడోడే, అభిషేక్ శర్మ ఇక్కడోడే, అదేవిధంగా నితీష్ రెడ్డి ఇక్కడోడే, తిలక్ వర్మ ఇక్కడోడే, శివలాల్ యాదవ్ కూడా ఇక్కడోడే. ఇలా చెప్పుకుంటూ పోతే వందలాది మంది పేర్లను చెప్పొచ్చు, వందలాది మంది పేర్లను చెప్పొచ్చు. ఒకటే ఒక మా యొక్క తెలంగాణ రాష్ట్రానికి సిగ్గుచేటు ఏంది అని అంటే ఒక దొంగ ముఖ్యమంత్రి అవ్వడమే మా యొక్క సిగ్గుచేటు తప్ప మిగతా అన్ని రంగాలలో మేము చాలా హ్యాపీగా ఉన్నాము. మా యొక్క ప్రతిభ ప్రపంచానికి తెలియపరుస్తూ ఉన్నాము. ఇలా చెప్పుకుంటూ పోతే డాక్టర్స్లలో చెప్తే పద్మశ్రీలు వచ్చినాయి, పద్మ విభూషణ్లు వచ్చినాయి, పద్మభూషణ్లు వచ్చినాయి. ఇవాళ నాగేశ్వర్ రెడ్డి ఏఐజీ హాస్పిటల్కి సంబంధించిన అతనికి పద్మశ్రీ అవార్డు వచ్చింది, పద్మ విభూషణ్ వచ్చింది. అదేవిధంగా మంజుల అనగాని ఆమె గైనకాలజిస్టు, ఆ మేడం గారికి కూడా పద్మశ్రీ అవార్డు వచ్చింది. అదేవిధంగా భూపతిరాజు సోమరాజు పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఇలా చెప్పుకుంటా పోతే ఎంతమంది పేర్లు చెప్పాలయ్యా నీకు? ఇవాళ నువ్వు తెలంగాణ రాష్ట్ర ప్రజల భిక్షాన, ఇలా తెలంగాణ రాష్ట్ర యువకుల భిక్షాన, తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగుల భిక్షాన, తెలంగాణ రాష్ట్ర విద్యార్థుల భిక్షాన నువ్వు ఇవాళ ముఖ్యమంత్రి అయింది దేనికోసము? మా యొక్క పరువు తీయడం కోసమా? మమ్మల్ని తక్కువ చేసి చూపించడం కోసమా? ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు స్కిల్ లేదని చెప్పేసి నువ్వు పక్క రాష్ట్రం పోయి లుచ్చ నా కొడక నువ్వు ఇలా మాట్లాడితే ఏమనుకోవాలి? చెప్పు తీసుకొని కొడతారు. తక్షణమే 24 గంటలలో రేవంత్ రెడ్డి, మిస్టర్ రేవంత్ రెడ్డి, నువ్వు 24 గంటలలో క్షమాపణ చెప్పకపోతే నా కొడక నీ ఇల్లు ముట్టడిస్తాం. తస్మత్ జాగ్రత్త అని చెప్తున్నావు నువ్వు. ఇవాళ నువ్వు మా ఒక్కరినే కాదు, ఇవాళ యావత్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను అవమానపరిచినట్టు కాకతీయ, JNTU, HCU, IIIT, IIT ఇలాంటి చాలా విద్యా సంస్థల్లో ఉన్నటువంటి చదువుకున్నటువంటి మేధావి వర్గాలను నువ్వు అవమానపరిచినట్టు, జర్నలిస్టులను అవమానపరిచినట్టు, ప్రజా సంఘాల వాళ్ళను అవమానపరిచినట్టు. దయచేసి చెప్తున్నా రేవంత్ రెడ్డి, మిస్టర్ రేవంత్ రెడ్డి, నా కొడక, ఇక్కడున్న పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా స్కిల్ ఉంటుంది. స్కిల్ లేదని చెప్పడానికి నువ్వు ఎవనివి? స్కిల్ ఉన్నోనికి ఇవాళ నువ్వు ఉద్యోగం ఇయ్యలేని పరిస్థితిలో నువ్వుండి ఇలా పక్క రాష్ట్రం పోయి భజన చేసి ఇవాళ నువ్వు ఏం చేస్తా ఉన్నావు తెలంగాణ రాష్ట్రాన్ని? ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. తస్మత్ జాగ్రత్త నా కొడక, 24 గంటల్లో నువ్వు క్షమాపణ చెప్పకపోతే మాత్రం తగిన పారితోషికం చెల్లించక తప్పదు.